ఈ యొక్క వినాయకుడి నవరాత్రులు పూజించుకొని మరి లాస్ట్ రోజు ఏదైతే ఉందో శోభయాత్రకు బయలుదేరే ముందు మరి వినాయకునికి పెట్టినటువంటి పంచె కావచ్చు, కలుషం కావచ్చు, లడ్డు గాని మరి ఏలంపాట వేయడం జరుగుతుంది. పాట పాడిన వారికి కలుషం గాని పంచె గాని టవల్ గాని ఇవ్వడం జరుగుతుంది.
అది పంచే రేకపీట పాడద్దు.
మరి ఈ యొక్క లడ్డు వేలంపాట వేయడం జరుగుతుంది. మరి మీలో ఎవరైనా సరే మరి కావాలి అనుకునే వాళ్ళు లడ్డు గాని కలుషితంగా కలుషం గాని మరి దేవుడికి కట్టినటువంటి వస్త్రాలు మరి మీకు ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క శోభయాత్ర అంటే బస్ స్టాండ్ దగ్గరికి రాగానే అది ఎవరైతే ఏలం పాటలో పాడతారో వాళ్ళకి ఒప్పజెప్పడం జరుగుతుంది. మరి ఈ యొక్క దేవుడి యొక్క ఏలం పాట మరి రెండు వేల నూట పదహారులు,
ఐదు వేలు ఐదు వేల పదహారు అది
తోట విష్ణు ఐదు వేల పదహారులు,
ఆరు వేల పదహారులు ఆరు వేల పదహారులు మేకలు అవి మేకలు అవి
మేకల నవీను ఆరు వేల పదహారు, మరి మేకల అనిలు ఆరు వేల నూట పదహారులు,
ఎనిమిది వేల పదహారు
పదివేలు
ఎనిమిది వేల పదహారు కదా, ఎనిమిది వేల పదహారు ఎనిమిది వేల పదహారు
ఎంత? ఎనిమిది వేల పదహారు తోట విష్ణు,
నిమ్మల నిమ్మలం పాడు. పదివేలు.
పదివేలు నీలం నాగన్న,
కోడి పెడతాను డబ్బులు.
పదివేల నూట పదహారు నీలం నాగన్న. దయచేసి పిల్లలు దయచేసి మీరెవరు ఆధారపడద్దు. పాట పాడిన వారు ఎవరైతే ఉంటారో వినాయకుడు పది రోజుల ముందు కానీ లేదంటే మీ కండిషన్ ప్రకారం ఒకవేళ ఉంటే ఇప్పుడే ఇస్తారు, లేదు అనుకుంటే వినాయకుడికి ఒక నెల రోజులు రెండు నెలల ముందు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది.
అడగాలి. ఏ నెల ముందు అడగాలి, ముందు అడగాలి అంతే.
పదహారు రూపాయలు ఒకటోసారి. నీలం నాగన్న పదివేల నూట పదహారు,
పదకొండు వేలు.
మేకలు పెద్ద కృష్ణయ్య పదకొండు వేలు,
పన్నెండు వేల పదహారు.
గార్ల ఎంకన్న పన్నెండు వేల పదహారు. దేవుడి పాట లడ్డు దగ్గర లడ్డు పాట ఎవరైనా పాడుకోవచ్చు, వాళ్ళే పాడాలి వీళ్ళే పాడాలి అనేది లేదు. పన్నెండు వేల పదహారు గార్ల ఎంకన్న.
పదమూడు వేల పదహారులకు మేకల పెద్దకిట్టయ్య కొడుకు మేకల నవీన్ లడ్డు వేలం పాట పాడడం జరిగింది. అండ్ లడ్డు కైవసం చేసుకున్న తను.
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా. లడ్డు మిఠాయి.